హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to SIRISWORLD. ఈరోజు మీకోసం మంచి రెసిపీ చూపించబోతున్నాను. అది చామదుంపలు ఫ్రై అండి. ఎప్పుడూ వండుకునేలా కాకుండా అప్పుడప్పుడు ఇలా ట్రై చేస్తే చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. సో ఎలా చేయాలో చూసేద్దాం. ఒక పావు కేజీ చామదుంపలు అయితే నేను తీసుకున్నానండి. వాటిని ఇలా చక్కగా కుక్కర్లోకి వేసేసుకొని ఇలా వాటర్తో ఒక టూ త్రీ టైమ్స్ చక్కగా క్లీన్ చేసి పెట్టేసుకోవాలి. ఇలా క్లీన్ చేసేసాక దుంపలు ములిగేటట్టుగా వాటర్ని అందులో పోసుకొని చక్కగా స్టవ్ ఆన్ చేసి ఇప్పుడు కుక్కర్ని ఒక టూ విజిల్స్ వచ్చే వరకు చక్కగా ఉడికించేసుకోండి. ఒక టూ విజిల్స్ రాగానే వాటిని వెంటనే విజిల్ ఓపెన్ చేసేయాలి. అలా వదిలేస్తే దుంపలు మెత్తగా అయిపోతాయి అన్నమాట. వీటిని చక్కగా తొక్కలు వలిచేసి పెట్టుకొని నేను చూపిస్తున్నట్టుగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. చూసారుగా, ఇలా నేను ముక్కలుగా కట్ చేసి పెట్టాను. నెక్స్ట్ వీటికి కావాల్సింది ఏంటంటే రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, మూడు పచ్చిమిర్చి తీసుకున్నాను. వాటిని కూడా ఇలా కట్ చేసి పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక పాన్ పెట్టుకోండి. మీకు నాన్ స్టిక్ ప్యాన్ అయితే బాగుంటుంది, దుంపలు అంటుకోకుండా ఉంటాయి. నెక్స్ట్ ఆయిల్ యాడ్ చేసిన తర్వాత వేడెక్కాక కొద్దిగా జీలకర్ర పోపులు వేసి కొద్దిగా ఫ్రై అవనివ్వండి. ఒక రెండు ఎండుమిర్చి కూడా అందులో వేసేయండి. నెక్స్ట్ కరివేపాకు, నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయల్ని కూడా అందులో వేసేసి చక్కగా ఇలా కలిపేసుకోండి. నేను చూపిస్తున్నట్టుగా చక్కగా ఫ్రై అవ్వాలండి. ఉల్లిపాయలు గట్టిగా ఉంటే బాగోదు. సో ఏంటంటే బాగా మగ్గడానికి ఒక నిమిషం ఇలా మూత పెట్టి ఉంచండి. మళ్ళీ తర్వాత మూత ఓపెన్ చేసిన తర్వాత చూడండి, ఉల్లిపాయలు అయితే ఇప్పుడు చక్కగా దగ్గరికి మగ్గిపోయాయి బాగా. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి చామదుంపల ముక్కల్ని అందులో యాడ్ చేసేయాలి. అందులో వేసేసి ఇలా నేను చూపిస్తున్నట్టుగా చక్కగా కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు రెండు వేసేసి చక్కగా కలిపేసుకొని ఒక నిమిషం మళ్ళీ మూత పెట్టి కొద్దిసేపు ఉప్పు పసుపు ఈ చామదుంపలకి పట్టే వరకు కొద్దిగా మగ్గించండి. ఇలా మగ్గిన తర్వాత ఇందులోనే కొద్దిగా కారం, కొంచెం గరం మసాలా అండ్ కొద్దిగా చికెన్ మసాలా కూడా ఇందులో వేసి చక్కగా దాన్ని ఫ్రై చేసేసుకోండి. అంతే. ఇలా దగ్గరికి అయిపోయిన తర్వాత ఆ జిగురు, చామదుంపల జిగురు ఏదైతే ఉందో అది పూర్తిగా పోయే వరకు కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా ఇలా ఫ్రై చేసేసుకోండి దగ్గరికి. ఇంకేముందండి, చక్కగా వేడివేడి అన్నంలో చక్కగా ఏదైనా చారు కానీ లేదైనా ఏదైనా పప్పు చారు కానీ పెట్టుకున్నప్పుడు దీన్ని నంచుకుంటే మాత్రం చాలా చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఫైనల్గా చామదుంపల ఫ్రై రెడీ అయిపోయిందండి. చక్కగా కొత్తిమీరతో మీరు గార్నిష్ చేసుకొని సర్వ్ చేసేసుకోవచ్చు. ఈ చామదుంపల ఫ్రైతో నేను ఇలా టమాటా చారు పెట్టానండి. చాలా బాగుంది. ఈ వీడియో నచ్చినట్లయితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.